నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ నాయకులు వై హరినారాయణరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఇస్తారని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఒకవేళ ఆ పదవి ఆయనకి ఇస్తే ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ముఖ్యంగా పార్టీ ప్రజల్లోకి ఏ రకంగా ఆయన సారథ్యంలో తీసుకువెళ్ళే అవకాశం ఉంది?
ఇందులో ఈ విషయంలో చాలా మంచి విషయం ఇది. ఆయన పేరు పరిశీలనలోకి రావడం అనేది మా ఇక్కడ మా జిల్లా వాసిగా ఈ జిల్లా వాళ్ళం ఫస్ట్ మేము చా స్వాగతిస్తున్నాము. చాలా ఆనందం మాకు. ఎన్ ఏ ఎందుకు అంటే ఆయనకు చాలా అర్హతలు కూడా ఉన్నాయి. గతంలో బీజేపీలోకి రాక మున్ మునుపు నుంచి కూడా ఆయన ఎన్ని పార్టీలలో ఏ విధంగా పనిచేసినా కూడా కేవలం రైతులకు సంబంధించిన పోరాటాల్లోనే ఎక్కువగా పనిచేయడం జరిగింది. ఆయన రైతుల కోసం ఎక్కువగా పనిచేయడం జరిగింది. తర్వాత మా పార్టీలో వచ్చిన తర్వాత కూడా పర్టికులర్గా కిసాన్ మోర్చా, కిసాన్ సెల్లులోనే రైతు విభాగంలోనే ఆయన రాష్ట్ర కమిటీలో పనిచేశారు, జాతీయ కమిటీలో పనిచేశారు. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఆయన కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచార కమిటీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్గా కొనసాగుతున్నారు. అంటే ఇవన్నీ పనిచేయడం వల్ల ఏమవుతుందంటే రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ బీజేపీలో అందరి నాయకులతో ఉన్నటువంటి మంచి అవినాభావ సంబంధాలు, ఈ ఈ విధంగా ఎంతోమందితో ఆయనకు పరిచయాలు ఉన్నాయి. పార్టీలో స్థితిగతులు తెలుసు. ఒక కార్యకర్త నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్త నుంచి అగ్రస్థానంలో నాయకుల వరకు కూడా ఎవరితో ఏ విధంగా ఉండాలి, పార్టీని ఎలా నడుచుకోవాలి, సూచనలు ఇవ్వడం కానీ వారి సూచనలు తీసుకోవడం కానీ పనిచేయడం కానీ కూడా ఆయనకు అనుభవం. గతంలో కడప పార్లమెంట్కి ఎంపీగా కూడా పోటీ చేశారు, చాలా గట్టిగా ప్రయత్నం చేశారు. ఆ తర్వాత పార్టీ కార్యక్రమాలకు మన జిల్లాలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆయన ముందుండి కార్యకర్తలను ఎంకరేజ్ చేసి పార్టీ కార్యక్రమాలను విజయవంతం చేయడానికి చాలా గట్టిగా ప్రయత్నం చేశారు. ర్యాలీలు అయితేనేమి, ఆటోల ద్వారా పార్టీల ప్రచారం అయితేనేమి. అంటే ఎందుకు మేము చెప్తున్నామంటే లోకల్గా ఆయనను దగ్గరగా మేము చాలా అందరికన్నా ఎక్కువగా దగ్గరగా మేము చూసాం. సో మరి మా జిల్లా నుంచి వస్తున్నారంటే మేము ఖచ్చితంగా మేము స్వాగతిస్తాం, రావాలని కూడా మేము గట్టిగా కోరుకుంటున్నాం.
ఓకే, ముఖ్యంగా మీరు చెప్పినట్టు ఆయనకు జాతీయ స్థాయిలో కూడా స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఆయనకు అధ్యక్ష పదవి ఇస్తే మా జి జిల్లా మా రాష్ట్రం అగ్రగామిలో ముందంజలో ఉంటుందని చెప్తున్నారు. ఓకే, అది బాగానే ఉంది. సో అయితే ఏంటంటే నా పాయింట్ ఏంటంటే ముఖ్యంగా ఆయన రైతులకు చేసిన సేవా కార్యక్రమాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
రైతులకు చేసిన సేవా కార్యక్రమాలు ఏంటి అంటే రైతులకు సంబంధించి నీటి సమస్యలు అయితేనేముంది, తర్వాత ప్రాజెక్టుల విషయం అయితే ఏముంది, వీటన్నిటి కోసము ప్రభుత్వం నుంచి వారికి రావాల్సిన సబ్సిడీల గురించి అయితేనేముంది, ఈ వీటన్నిటి గురించి కూడా చాలా గట్టిగా ప పోరాటాలు చేసిన అనుభవం ఉన్నది. అంతేకాకుండా ప్రత్యేక రాయలసీమ విషయంలో కూడా ఆయన కొంత ప్రయత్నం చేయడం జరిగింది. సో ఆ విధంగా మాకు తెలిసిన విషయాలు.
ఓకే, ముఖ్యంగా పసుపు ధర గురించి ఏం చెప్తారు? ఇప్పుడు మొన్నటిదాకా రెండు వేల అంటే పన్నెండు వందలు ఉండే పసుపు ధర ఇప్పుడు ఎనిమిది వేలకు ధర నిర్ణయించినారు. సో ఆయన కృషి ఉందంటారా?
ఇందులో ఆయన కృషి అంటే జాతీయ స్థాయిలో ఆయన ప్రయత్నం చేస్తున్నట్లు కూడా మాకు తెలిసింది. సో ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నారు, ఎంత ప్రయత్నం చేశారనేది కూడా చూస్తున్నారు.
ఓకే, ఇంకా ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తారండి ఆయన?
ఆయన వచ్చేసి కేవలం పార్టీ పనే కాకుండా పార్టీ ద్వారా బయట కొన్ని సేవా సంస్థల ద్వారా కూడా ప్రజలకు ఏదైనా అవసరం అనుకుంటే వాటిని ఆయన దగ్గరుండి ఆ ఏర్పాట్లు చేసి సమ్ లైక్ కే అంటే కడప కేంద్రంలో లోకల్గా చలివేంద్రాలు కానీ, మజ్జిగ కేంద్రాలు కానీ, ఇంకా ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ముందుకొచ్చి మేము ఈ విధంగా పనిచేయాలనుకుంటున్నాం అన్నగారు అంటే ఆ కార్యక్రమానికి ఆయన దగ్గరుండి సహకరించి పనిచేయడము. అలాగే ఎవరైనా ఒక స్పోర్ట్స్లో కానీ, లేదంటే విద్యార్థులు చదువుల వారి చదువులలో కానీ వాళ్ళు ఏదైనా మంచి ఫామ్లో అంటే బాగా చదువుకునే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకు కూడా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వాళ్ళకు సహకరించి వాళ్ళ స్పోర్ట్స్లో కానీ చదువులలో కానీ మరింత ముందుకు పోవడానికి కూడా సహకరించే విధంగా పార్టీ కాకుండా ఇలాంటి కార్యక్రమాల్లో కూడా ఆయన కొంచెం ప్రజలకు అందుబాటులో ఉండి సహకరిస్తుంటారు.
ఇప్పుడు రిమ్స్లో కూడా వాటర్ ప్లాంట్ పెట్టారనేది అంటున్నారు, నిజమేనా?
పెట్టారు.
ఓకే, అంటే ప్రజలకు అందుబాటులో అందుబాటులో.
అదే చెప్తున్నాను, ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా కూడా అది ఏ ఆర్గనైజేషన్ వారు ఏం చేసినా కూడా అందులో ఈయన పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ప్రజలకు మరింత దగ్గర అవుతూ ఉంటారు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ జిల్లా నుంచి వైసీపీ చీఫ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు ఉన్నారు. సో రేపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారికి పదవి ఇస్తే ఎట్లా రిసీవ్ చేసుకుంటారు పబ్లిక్?
అంటే ఇక్కడ వాళ్ళిద్దరూ రెండు పార్టీలకు ఒకే జిల్లా నుంచి ఎలా వచ్చారంటే అది ఒకే జిల్లా నుంచి రావడం కాదు, ఒక కుటుంబంలో నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు విడిపోయారు. అది ఒకటే పార్టీ, ఆ పార్టీ ఆ ఇంట్లో చీలిపోయింది.
అదే
దానికి దీనికి మనం ముడిపెట్టలేము. ఇక్కడ మా పార్టీలో ఎలా ఉంటుందంటే ఇది కడప జిల్లా నుంచి వచ్చారా?
అంటే కాంగ్రెస్ కూడా జాతీయ పార్టీ కదండి.
అవును, కాంగ్రెస్ జాతీయ పార్టీనే, కానీ అక్కడ జగన్ గారికి పోటీ పెట్టాలంటే వాళ్ళ ఇంట్లో నుంచే పోటీ పెట్టడం అది వాళ్ళ రాజకీయ వ్యూహం. ఇక్కడ ఆ పాయింట్ మనం వదిలేస్తే ఈ మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని కూడా కడప జిల్లా నుంచే తీసుకొస్తున్న దానికి దీనికి ముడి పెట్టాల్సిన పని లేదు. ఇది కేవలం రాష్ట్ర కమిటీ కాదు, జిల్లా కమిటీ కాదు, కేంద్రంలో ఉన్న బీజేపీ అగ్ర అగ్రనాయకులు వాళ్ళు ఆలోచించి వాళ్ళు తీసుకునే నిర్ణయంలో భాగం ఇది.
అంటే సడన్గా ఇంత సడన్గా ఆయన పేరు చర్చకు రావడం అనేది దేనికి సంకేతం అంటారు? ఇంత ఏమైనా వ్యూహమా, వ్యూహాత్మకమా, లేకపోతే ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇందులో వ్యూహం ఏమీ లేదు, ఏమీ లేదు. బీజేపీ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏ రోజు ఎవరికి పట్టం కడుతుంది, ఏ రోజు ఎవరిని హైలైట్ చేస్తుంది, ఏ రోజు ఎవరికి కార్యకర్తలకు న్యాయం చేస్తుందనేది మనం ఊహించాల్సిన పని లేదు. అగ్రస్థ అగ్రనాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కార్యకర్తలను దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి అందరినీ వాళ్ళు గమనిస్తూ ఎవరెవరికి ఎప్పుడెప్పుడు బాధ్యతలు ఇస్తే బాధ్యతలు ఇస్తే మనకు కరెక్ట్గా పార్టీకి పని జరుగుతుంది అనేది వాళ్ళు ఆలోచించి వాళ్ళు కొన్ని పేర్లు పరిశీలనలో తీసుకొని వీళ్ళందరి మీద మళ్ళీ ఒక అంచనా వేసుకొని తీసుకొని రావడం జరుగుతుంది. అది ఈ జిల్లా నుంచి ఆ జిల్లా నుంచే కాదు. ఇప్పుడు మనం అనుకుంటున్నాము సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు కడప జిల్లా నుంచి రాబోతున్నారని, అన్ని జిల్లాల నుంచి కూడా ఆశావాహాలు ఉండొచ్చు, అన్ని చాలా జిల్లాల నుంచి పేర్లు కూడా ఉండొచ్చు పరిశీలనలో. అందులో మా సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు బలంగా వినపడుతుంది, అది మా సంతోషం. ఇది వైసీపీకి కాంగ్రెస్కు ఉండారు ఇక్కడే, ఇది ఉండారని లేదు.
అంటే ఇద్దరు ముఖ్యమంత్రులను ఇచ్చిన జిల్లా కదండి ఈ జిల్లా, కడప జిల్లా.
అవును,
సో అట్లా ఏమైనా అనుకోవచ్చా?
ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఒకే కుటుంబం కదా. అది వారసత్వం వచ్చిందో లేకుంటే ప్రజా తీర్పు అనుకోవాలో ఏదైనా కానీ అది ఒక కుటుంబంలో నుంచి వచ్చింది. ఇదే జిల్లాలో వేరే వేరే కుటుంబాలలో నుంచి వచ్చింటే అప్పుడు మీరు అడిగినట్లు కేవలం ఈ జిల్లాకే ప్రాధాన్యత ఎందుకు అనొచ్చు.
సో ఫ్యూచర్లో బీజేపీకి రాష్ట్రంలో ఎటువంటి ఫ్యూచర్ ఉంటుంది?
బీజేపీకి వచ్చేసి రాష్ట్రంలో గతంలో కన్నా ఇప్పటికీ నాయకులలో ఎంతోమంది బలమైన నాయకులు మా పార్టీలో ఉన్నారు. మా పార్టీలో ఎంతోమంది బలమైన నాయకులు వస్తున్నారు, ఇంకా ప్రముఖులు కూడా రాబోతున్నారు, మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు. తర్వాత కార్యకర్తల స్థాయిలో కూడా చాలా వరకు మార్పు వచ్చింది మా పార్టీలో. కార్యకర్తల్లో బలం చేకూర్చే నాయకులు ఉన్నారు. సపోజ్ మా జిల్లాలో అగ్రనాయకులు దే మన జమ్మలమడుగు ఎమ్మెల్యే గారు ఆదినారాయణ రెడ్డి గారు, ఎంపీ మన సీఎం రమేష్ గారు, వీళ్ళంతా కూడా మా జిల్లాలో ఉన్నారు పెద్ద పెద్ద నాయకులు. సో ఇలాంటి నాయకుల వల్ల పార్టీ చాలా వరకు బలపడుతోంది. రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఇప్పుడు కూటమిలో కూడా మేము పోటీ చేసిన ప్రాంతాల్లో అత్యధిక స్థానాల్లో మేము గెలవడం జరిగింది గతంతో పోల్చుకుంటే. కాబట్టి రాబోయే రోజుల్లో మరింతగా సీట్లు ఎక్కువ తెచ్చుకొని ఇంకా బలపడతామనేది మాకు నమ్మకం ఉంది.
హిందుత్వ భావజాలం ఉందా రాష్ట్రంలో బీజేపీ ఇక్కడ కడపలో, కడప జిల్లాలో?
హిందుత్వ భావజాలం అంటే మనము బీజేపీ హిందూ కోసమే అని చెప్పేదానికి లేదు. అన్ని మతాలకు అన్ని కులాలకు సంబంధించిన పార్టీ బీజేపీ. కడపలో హిందుత్వం అనేది సపరేట్ కాదు. ఎందుకంటే కడపలో ఎప్పుడు కూడా హిందువులు కానీ ముస్లింలు కానీ ఏ ప్రోగ్రాం కూడా వీళ్ళ ప్రోగ్రామ్స్కు ఎక్కడ అబ్జె అంటే హిందువుల ప్రోగ్రామ్స్కి ఎవరు అబ్జెక్షన్ చెప్పేది ఉండదు, ముస్లిమ్స్ ప్రోగ్రామ్స్కి ఎవరికి అబ్జెక్షన్ చెప్పేది ఉండదు. ఏ ప్రోగ్రామ్ అయినా కూడా సానుకూలంగా అన్నదమ్ముల మాదిరిగా చేసుకునే ప్రాంతం మా కడప.
శ్రీరా హిందూ పండుగలు శ్రీరామనవమి కానీ, లేకపోతే ఉగాది కానీ, వినాయక చవితి కానీ శోభయాత్రలు చేసే అవకాశం ఉందా? చేస్తారా?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, చాలా బ్రహ్మాండంగా. రీసెంట్గా జనవరి ఇరవై రెండో తారీఖు కడపలో ఉదయం ఆరు గంటల నుంచి రా నైటు మరుసటి రోజు ఉదయం తెల్లవారు మూడు గంటల వరకు అంగరంగ వైభవంగా ఊరేగింపు జరిగింది, వేలాది లక్షలాది మంది ప్రజలతో. ఇలాంటి ఊరేగింపులు గతంలో కూడా రెండు జరిగాయి. హనుమాన్ ర్యాలీలు ఇట్లా ఇయర్లీ కనీసం అంటే ఒకటి రెండు భారీ ర్యాలీలు జరుగుతున్నాయి. ఎటువంటి రిమార్కు లేకుండా కడపలో హిందూ ముస్లింలు పాపులేషన్ పరంగా ఇంచుమించు సమానంగా ఉన్నారు. కానీ ఎటువంటి ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా కూడా ఎంత సామరస్యంగా జరిగే ప్రాంతం మా కడప. ఇక్కడ బీజేపీకి హిందూ మతానికనే సంబంధం, బీజేపీ అన్ని మతాలకు పనిచేస్తుంది, అన్ని కులాలకు పనిచేస్తుంది.
ఓకే, రీసెంట్గా అమిత్ షా కూడా ఇక్కడ పర్యటించారు కదా, రాష్ట్రంలో పర్యటించారు కదా, ఎట్లా ఉంది ఏంటి?
అమిత్ షా గారు రెగ్యులర్గా పార్టీ కార్యక్రమాల గురించి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ వస్తుంటారు. అయితే రీసెంట్గా మీరు అన్నట్లు వచ్చిన కార్యక్రమం వచ్చేసి అది ఒక ప్రభుత్వ కార్యక్రమం. నేషనల్ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ ఇలా కేంద్రాలు అభివృద్ధి చేయడానికి వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ ఓపెన్ చేస్తూ దానికి వచ్చిన కార్యక్రమం.
ఇప్పుడు సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు పబ్లిక్లో తిరుగుతూ ఉంటారా? శుభకార్యాలకు, మంచికి చెడుకు తిరుగుతారా?
తిరుగుతారు. ఏ చిన్న, ఇంతకుముందు చెప్పాను కదా, చిన్న ఒక మన చలివేంద్రం ఓపెన్ చేస్తున్నామని ఏదైనా ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పినా కూడా వచ్చి వాళ్ళ దగ్గరుండి ఆ చలివేంద్రాన్ని ఓపెన్ చేసి వాళ్ళకి కావాల్సిన సహకారం ఏర్పాటు చేసి ఇంకా ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే కూడా అవన్నీ ఏర్పాట్లు కూడా ఆయన ఉండి చేస్తారు.
అంటే సేద్యం చేసుకోవడానికి ట్రాక్టర్లు కూడా ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు, నిజమేనా? నిజమే ఇచ్చారా?
ఇస్తున్నారు, గతంలో ఇచ్చారు.
వ్యవసాయం చేసుకున్నారు. ఓకే.